అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు annadata sukibhava పిఎం కిసాన్ పథకాల నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను ప్రకటించడం జరిగింది. మీకు అదంతా కూడా తెలిసిన విషయమే. 4,500 కోట్ల రూపాయలు కేటాయించారు అసెంబ్లీలో. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క నిధుల విడుదలకు అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది మీతో పాటుగా. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా 4,500 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిధుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ నిధులన్నీ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా యొక్క పథకానికి అర్హత అంటే అప్లై చేసుకుని ఎవరైతే ఈ యొక్క నిధుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేస్తున్నారనమాట. ఇక ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. డబ్బుల విడుదలను అధికారికంగా ప్రకటన అయితే చేయబోతున్నారు. మొత్తానికి చూసుకుంటే ఈ డిసెంబర్ నెలలోనే మనకు అధికారిక ప్రకటన ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతులందరికీ కూడా మనకు ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మనకు అమౌంట్ అనేది విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందాయన్నమాట. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకోండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 17, 18 విడతల నిధులైతే విడుదల చేసింది. ఈ 17, 18 విడతలతో పాటు మనకు ఈ పీఎం rythu bharosa డబ్బు అంటే annadata sukibhava డబ్బులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం పట్ల అయితే మనకు సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు డబ్బులు జమ చేయడానికి సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇక ఇంకెవరైనా అప్లై చేసుకునే వారంటూ కూడా అప్లై చేసుకుంటే మీకు ప్రభుత్వం నేరుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి డిసెంబర్ నెలలో డబ్బులు అవుతాయని కూడా డబ్బులు అందుతాయని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక మరొకసారి అంటే ఈ నెల 26 లేదా 27వ తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికైతే ఈ పథకం ద్వారా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక ఇప్పటికే ఖరీఫ్ సీజన్లో డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఖరీఫ్ సీజన్ ముగిసి రబీ సీజన్ కూడా ప్రారంభమయ్యే సమయం అయితే అయింది. ఇక తప్పకుండా రైతులకు యొక్క నిధులు విడుదల చేయాలని రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి ఈ యొక్క rythu bharosa నిధులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. ఇక ఈ rythu bharosa ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ప్రతి పైసా కూడా చేరే విధంగా కూడా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుని సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుని మనకు మీరు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ అప్డేట్ని అయితే తీసుకొస్తూ ప్రభుత్వం అయితే రైతులను అయితే అలర్ట్ చేస్తుంది. ఇక అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా NPCI link అనేది చేసుకోవాలని సూచించింది. అంటే వారి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలని, ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు పడతాయని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆధారు ఫోన్ నెంబర్తో లింక్ అనేది చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా కూడా చూసుకోండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం మరికొన్ని పథకాలను కూడా తీసుకురాబోతుంది. రైతులకు అనేక పథకాలను అమలు చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలు అయితే రచించాలని, ఇక రైతులకు సబ్సిడీ ఎరువులు ఇవ్వడం కానీ, సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం కానీ, ఇలా అనేక రకాలుగా రైతులను ఆదుకోవాలని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం ధాన్య సేకరణ అయితే చేస్తుంది. ఇక ధాన్యాన్ని సేకరించినటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేశారండి. అంటే ప్రభుత్వానికి ఎవరైతే ధాన్యాన్ని అమ్మారో, వడ్లను అమ్మారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి మీకు ధాన్య సేకరణ డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోవాలన్నమాట. ఇక రేపు జరిగేటువంటి అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడతకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే ఆమోదం చెందుతుంది. తర్వాత మీకు ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత అన్నదాత సుఖీభవ 7,000, పిఎం కిసాన్ 6,000, మొత్తం 4,000, మొత్తం 11,000 రూపాయలను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు మరింతగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక త్వరలోనే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.